హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నాం, అందుకని చెప్పేసి పిల్లల డాక్టర్ గారికి వచ్చామండి. ఇక్కడ ఇది వరబాబు హాస్పిటల్ అని నర్సాపేటలోనే, అదే ఫ్లైఓవర్ డౌన్లో ఉంటుంది. అటు రైట్ సైడ్ తిరిగితే బిలాల్ హోటల్ దాటి ఒక one kilometre one and half kilometre వస్తే సరిపోద్ది. అక్కడ వరబాబు హాస్పిటల్ అనేది, అక్కడ పిల్లల డాక్టర్ కూడా ఉంటారండి. అక్కడైతే బేబీకి చూపిద్దాం వచ్చాను, ఎందుకంటే ఈరోజు మూడో రోజు కదా. అయితే ఏడు రోజుల నుంచి మెడిసిన్ వాడతారంట, మందులు వాడతారు, బలం మందులు అవి ఉంటాయి కదా, సిరప్లు అవన్నీ వాడుతూ ఉంటారు. సో అయితే అందుకని ఒకేసారి తీసుకెళ్దాం, మళ్ళీ ఐదో రోజు ఏం వస్తాం అంటే రేపు ఎల్లుండే మళ్ళీ రావాలంటున్నారు. ఇటు రావడం పద్దాలు రావడం కుదరదు కదా. అది కాక బుజ్జి కూడా కొంచెం సఫర్ అవుతుంది కదా, అది కాక బేబీ కూడా బాగా సఫర్ అవుతుందని చెప్పేసి ఒకేసారి మెడిసిన్ తీసుకెళ్ళిపోదామని ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ మా అత్తయ్య నేను మా అత్తయ్య వచ్చాము. బుజ్జి అయితే అక్కడ ఉంది, కడియాల హాస్పిటల్లో ఉంది. సో అయితే డాక్టర్ డాక్టర్ గారు అంట వేరే చోటకి వెళ్ళారు, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్లో వస్తారంట. ఒకేసారి చూపించుకొని ఇంకా మెడిసిన్ తీసేసుకొని ఇంక వెళ్ళిపోవాలి. అదేవిధంగా మొన్న ఏ కార్లో అయితే వచ్చామో ఆ కార్ని పిలిపించామండి. మీకు చెప్పాను కదా బుజ్జి రిలేటివ్స్ అని, వాళ్ళు వస్తున్నారు. అంటే తను ఆర్ఎంపీ డాక్టర్ కదా, అయితే ఇతను పెద్ద పెద్ద కేసులు అయితే ఇటు హాస్పిటల్ రిఫర్ చేస్తూ ఉంటాడు. ఆయన పేషెంట్ తీసుకొస్తున్నాడంట, వాళ్ళని ఇక్కడ డ్రాప్ చేసి మళ్ళీ మమ్మల్ని పికప్ చేసుకుని వెళ్ళిపోతాడు. అట్టగా ఆ విధంగా అయితే ఉందండి. ఇప్పుడు ఈరోజు అయితే బిల్లు ఆ కడియాల హాస్పిటల్లో బిల్లు ఎక్స్ట్రా ఖచ్చితంగా అయితే twenty five K twenty six K twenty six K అయిందండి. మొత్తమైన ఒక థర్టీ కే అయిపోయింది బేబీ డెలివరీ అయిపోయేలోపు. అసలుకి యాక్చువల్ అయితే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నట్టయితే ఎంత ఖర్చు అయ్యేది కాదు, తక్కువలో తక్కువ, అసలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా బేబీ క్షేమంగా బయటకు వచ్చేది. ఎట్టయితేనేమి ఏదైతేనేమి మన బేబీ కోసం ఎంత ఖర్చు అయినా పెట్టగలం. అంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక ప్రైవేట్ హాస్పిటల్ని కన్సల్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి చూపించాం. ఎట్టగొట్ట దేవుడి దయ వల్ల బేబీ అయితే బేబీ అండ్ నా వైఫ్ కూడా ఇద్దరు బాగున్నారు. సో అయితే ఆ మెడిసిన్ తీసుకొని వెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి బుజ్జికి మళ్ళీ ఫంక్షన్ చేయాలి. అదే నీళ్ళు పోస్తుంటారు కదా, అదొక ఫంక్షన్ చేయాలి. అది ఎప్పుడంటే ట్వంటీ ఫోర్త్ అండి, ట్వంటీ ఫోర్త్లో చండిపల్లి అంటే తొమ్మిదో రోజున ఇప్పుడు వస్తుంది కదా, అప్పుడు చేస్తాము. నేనైతే ఈరోజు వాళ్ళని బుజ్జిని అండ్ బేబీని మా అత్తగారింటి కాడ వదిలిపెట్టి నేను మళ్ళీ పనికి వెళ్ళాలి. సో అదేవిధంగా మా అన్నయ్య వస్తున్నాడండి, మా అన్నయ్య చూడటానికి బేబీని చూడటానికి వస్తున్నాడంట. మా అన్నయ్య చూసేసి నేను విజయ్ మా అన్నయ్య ముగ్గురం కలిసి మళ్ళీ పనికి రొటీన్గా స్టార్ట్ అయ్యి వెళ్తాము. అక్కడ మళ్ళీ ఆ వారం పని చేసుకొని మళ్ళీ రిటర్న్ రావాలి. ఇంకా వారం వారం వచ్చి పోతూ ఉంటాను. సో అయితే తప్పదండి, ఇంకా ఎంత మిడిల్ క్లాస్ లైఫ్ అంటే ఈ విధంగా ఉండిద్ది. పైపెచ్చు ఇంకొంచెం బాధ్యతలు బాధ్యతలు ఎక్కువైనాయి కాబట్టి కొంచెం కష్టపడాలి. ఏదైనా మనం మంచిగా అనుకొని ముందుకు సాగి వెళ్ళిపోవాలి. సో అయితే చూస్తూ ఉండండి, ఇంకా ఫర్దర్ వీడియో ముందు ముందు చూస్తూ ఉండండి, ఓకేనా.
బేబీకి అయితే ఇప్పుడు ఆయిల్ ఆయిల్ పడుతుందండి. సో అయితే హాస్పిటల్ నుంచి వచ్చేసామండి. బేబీకి అయితే చూపించుకొని, అలాగే మెడిసిన్ తీసేసుకొని, అలాగే బుజ్జి కూడా మెడిసిన్ తీసేసుకొని నైట్ నైట్కి వచ్చేసామండి. నైట్ వచ్చేలోగా సెవెన్ అయింది ఇంటికి వచ్చేలోగా. దారిలో అక్కడక్కడ వర్షం కూడా పడిందండి. సో అయితే మార్నింగ్ మార్నింగే వెళ్ళేసి బుజ్జి అయితే ఫ్రెష్ అప్ అవుతుంది. అంటే కొంచెం బ్రష్ చేసి టిఫిన్ చేసింది అనుకో, మెడిసిన్స్ ఉన్నాయి కదా, ఆ మెడిసిన్స్ వేసేసుకుంటే కొంచెం పెయిన్స్ ఉన్నాయంట, ఆ పెయిన్స్ అనేవి కొంచెం రికవర్ అవుతాయి. సో అయితే మన బేబీని బేబీని అయితే అత్తయ్య గారి దగ్గర ఉంది. సో అయితే బుజ్జి మొహం కడిగేసుకొని టిఫిన్ చేయాలి. తర్వాత నేనేమో ఇంకా నైన్ కానీ టెన్ కానీ బయలుదేరాలి. యాక్చువల్లీ అసలు రైతురే పోవాల్సింది, వెళ్ళాల్సింది అక్కడికి పనికి, కానీ కుదరలేదు. అందుకని చెప్పి మార్నింగ్ వెళ్తున్నాం. నేను బుజ్జి వాళ్ళ అన్న విజయ్ మీ ఇద్దరం వెళ్తాను. మార్నింగ్ అన్నయ్య వచ్చాడండి, మా అన్నయ్య వచ్చాడు. వచ్చి చూసి వెళ్ళాడు, జాగ్రత్త బేబీ అని చెప్పాడు. నేను కూడా వెళ్ళాలి, మా అన్నయ్యతో పాటు కలిసి వెళ్ళాల్సింది, కానీ విజయ్ లేకపోవడం వల్ల నేను వెళ్ళలేదు. తర్వాత తను తీసుకొని వెళ్ళాలి పనికి. వెళ్ళి ఒక్క వారం చేసి వస్తే కొంచెం బాగుంటుంది. ఎందుకంటే అక్కడ అంటే అందరూ ఉన్నామని చెప్పేసి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒకటి ఒప్పుకున్నాడంట అన్నయ్య. అది కంప్లీట్ చేస్తేనే దానికి వచ్చే పేమెంట్ అంతా వస్తుంది, లేకుంటే పేమెంట్ అంతా సగం కట్ ఆఫ్ అవుద్ది. అందుకని చెప్పేసి దాన్ని మొత్తం క్లియర్ చేసేసి ఉంటే తర్వాత మన ఇష్టం. అదని సంగతి. బుజ్జి పరిస్థితి అయితే ఎట్టగా నడవని పరిస్థితి అయింది. అదండి సంగతి. ఇంకొచ్చేసి మొన్న ఏం జరిగిందంటే, అంటే న్యూ బోర్న్గా అంటే అప్పుడే పుట్టింది కదండి బుజ్జికి, పాలు ఫీడింగ్ రావడానికి చాలా టైం పట్టిందంట పాలు రావడానికి. కానీ మా బేబీ ఏమో బో జుబ్బేస్తుంది, తాగుతూ ఉంది. మేము బాగానే తాగుతుందిలే అనుకున్నాం. కానీ ఏం జరిగిందంటే ఆ పాలు సరిపోక పద్దాకులు ఏడుస్తూనే ఉంది. మాకేమో ఒక పక్క మైండ్ పోతుంది, అసలు ఎందుకు ఏడుస్తున్నా ఏం కథ అని ఏం అర్థం కాక ఒక గంట రెండు గంటలు ఆలోచించి తర్వాత పక్కన పోయి నర్సులు అడిగితేనేమో ఆ నర్సులు పిల్ల తల్లికే చూస్తాం కానీ పిల్లకి మాకేం తెలుసా అంటున్నారు వాళ్ళు.
అది చివరిది కొన్నది అది.
ఏది ఇదా?
అయితే
ఆయన చూసుకో.
అయితే వాళ్ళు అన్నారు బేబీకి పిల్లల డాక్టర్ చూస్తారు, పోయి అక్కడ చూపించు అని అన్నారు. ఇంకప్పటికప్పుడు తీసుకెళ్ళి చూపిస్తే ఆ మేడం గారు ఏం చెప్పారంటే, పిల్లకి పాలు చాలకేనయ్యా. నేనేమో అంటే నా ఆతృత నాది కదండి, ఇప్పుడు బేబీ ఏడుస్తుందంటే నా టెన్షన్ నాకు ఉంటుంది కదా. అంటే నేను మేడం గారు అంటే ఇట్లా పాలు తాగుతుంది, పాలు తాగుతుంది వాళ్ళ అమ్మగారు ఇస్తూనే ఉన్నారు, కానీ బేబీ మాత్రం ఏడుపు ఆపట్లేదు, తీస్తే మాత్రం కేకమంటుంది. ఎందుకంటే నేను చెబుతున్నా కదా పాలు ఆపడానికి, పాలు సరిపోగా అని అంటుంది. ఇంకా అంటే నేను మళ్ళీ ఇంకోసారి మాట్లాడుతుంటే ఎందుకులే నువ్వే పోయి చూసుకోపో, నువ్వే చేసుకోపో, నీ ఇష్టం వచ్చింది అని మేడం గారు తిట్టారు. సరే మేడం సారీ అంటే కాదులే అంటే ఆ మేడం గారు అర్థం కాయింది అంటే నా టెన్షన్ నాకు ఉంటుంది, ఎందుకంటే నేను బేబీ కదా, నా బేబీ కాబట్టి నా టెన్షన్ నాకు ఉంటుంది, తండ్రి కాబట్టి ఆ మాత్రం ఆతృత నా టెన్షన్ లేకపోతే బాగుండదు. అదేంటంటే తెలియకుండా అటు వస్తూనే ఉంది. నిన్న అలాగే నేను వ్యాక్సిన్ కూడా చేశారు మూడు రోజు, అది పోలియో రాకుండా అదే సంథింగ్ ఈ మూడు వ్యాక్సిన్లు చేశారు. అప్పుడు కూడా అందరిని అడుగుతూనే ఉన్నాను, అదేం కాదుగా జ్వరం ఏం రాదుగా, గడ్డలేం కట్టవుగా, పిల్ల ఏం ఏడవదుగా, కొంచెం జాగ్రత్త అని వాళ్ళకి వంద మాటలు చెప్పాను నేను వాళ్ళకి. అంటే నా టెన్షన్ నాది, నా కేరింగ్ నాది కాబట్టి అది వాళ్ళకి అర్థం కాదులే, వాళ్ళకి వాళ్ళ బేబీ ఉన్నప్పుడు వాళ్ళకి అర్థమవుతట్టగా. సో అయితే దాంట్లో మన తప్పేం లేదులే, ఇంకా నా టెన్షన్ నాది, వాళ్ళ టెన్షన్ వాళ్ళది. ఎట్టకైతే ఎట్టకెళ్ళకైతేనేమండి బేబీకి అయితే ఎదుగుదలకి, ఎముకల ఎదుగుదలకి, అరుగుదలకి అన్నీ మెడిసిన్ అదే సిరప్స్ తీసి వచ్చాం. ఆ సిరప్స్ అనేవి సెవెంత్ డే నుంచి కానీ నైన్త్ డే నుంచి కానీ వాడమని చెప్పారు. సో అయితే బుజ్జికి నైన్త్ డే అని ఫంక్షన్ చేస్తున్నామంటే, ఫంక్షన్ అంటే నీళ్ళు పోయటం అంటారు, అదొకటి ఉండిద్దిలే. ఆ రోజు మన ఇంట్లో అందరు సభ్యులందరికీ కొంచెం ట్రీట్ లాగా ఇచ్చి చేస్తారు. అది అప్పుడు అప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఇంకా ఇంకేముందండి, ఈరోజు రొటీన్గా అయితే మా మమ్మీ ఎత్తి ఊరికి ఏడుస్తుందండి, ఊరికి ఊరికి ఉలికి పడుతూ ఉంది. బేబీని కొంచెం పక్కకి సపరేట్ చేసామంటే మాత్రం ఇంకా ఏడుపు ఆపట్లేదు అసలుకి. ఎందుకనంటే మొన్నటిదాకా వాళ్ళ అమ్మ కడుపులో అట్టే ఉంది కదా, సెన్స్ అనేది అంటే నేను ఏదో విడిపోయాను అన్న సెన్స్ అనేది అటు రావడం వల్ల ఏడవడం మొదలు పెడుతుంది. దగ్గరికి చేయి ఆనిస్తే ఆ కౌగిట్లోకి ఇట్లా లాక్కుంటే కానీ మళ్ళీ ఆ అమ్మాయి ఏడుపు ఆపట్లేదు. సో ఆ విధంగా అయితే ఒక జీవితంలో ఒక పెద్ద లెసన్ అయితే నేర్చుకుంటున్నానండి మేమైతే. ఫస్ట్ టైం కదా, కొన్ని తెలిసి తెలియని తప్పులతోటి ఎట్టకోట నెట్టుకుని వెళ్తున్నాం.
జాగ్రత్తగా. అంటే ఈ అనుభవం అనేది కొంచెం డిఫరెంట్గా ఉండేది. మేము ఇప్పుడే కాబట్టి, మాకు ఇప్పుడు ఒక బేబీ కాబట్టి మా అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి. నా కోరిక అంటే ఏం లేదండి, నాకు పుట్టిన బేబీని ఏ లోటు లేకుండా జీవితాంతం నా కాడ ఓపికనంత వరకు ఏ లోటు లేకుండా పెంచాలి. ఇంకంతేనండి. ఒకరితో పోల్చుకుంటే నా సంథింగ్ డిఫరెంట్, నా నా బిడ్డ అనేది కొంచెం డిఫరెంట్గా ఉండాలి, అది నా కోరిక. సో అయితే ఈ త్రీ మంత్స్లో కొన్ని చేంజెస్ జరుగుతాయి. అయితే అండి మా ఇంట్లో ఆడపిల్ల పుడితే చాలా కలిసి వచ్చిందండి. ఒకప్పుడు మా అక్కయ్య ఉన్నప్పుడు మా ఇంట్లో ఏ రా అంటే డబ్బుకు అనేది కొరత ఉండేది కాదు. ఆ పిల్ల వెళ్ళిందో లేదో ఇంకంతే, ఎప్పుడు అంటే ఏ రోజుకి ఆ రోజు అయినట్టే అవుతుంది సంసారం అట. సో అయితే ఇప్పుడు మా ఇంట్లోకి చిన్న వీక్షలు కూడా వచ్చాడు కాబట్టి సో అయితే నేను మీ అందరికీ చెబుతున్నాను, నా
ఆ పేరు గురించి తర్వాత చెప్పు. ఈ వీడియో ఇంతే అని చెప్పి ఆపే.
పేరు పేరు గురించి తర్వాత చెప్తలే.
పేరు
అయితే మావిడ ఇప్పుడు చెప్పొద్దంటుంది, రేపు రోజు చెప్తాను. అయితే పేరు లాస్ట్లో అయితే రాజు, ఎందుకంటే నా పేరు సుబ్బరాజు కాబట్టి నా డాటర్ కూడా రాజుగాడే అవుతాడు. మా అమ్మ అయితే నన్ను అదే రాజుగా రాజుగా అని పిలిచిద్ది.
అరే రాజు అని అంటుంది.
అయితే నేనైతే ముందే అనుకున్నానండి, ఇద్దరికి పేర్లు ముందే అనుకున్నాను, బేబీకైనా బేబీ బాయ్కైనా బేబీ గర్ల్కైనా బేబీ బాయ్కైనా కానీ ముందే అనుకున్నాను. కొంచెం కదిలిస్తే చాలండి కేక్. నా కొడుకు ఓవర్ని ఎడుతాడు బొడ్డు నా కొడుకు, కాలు పట్టుకొని ఏడు అసలుకి బొడ్డు నా కొడుకు. చూడండి, చిన్న చిన్న కాళ్ళు, చిన్న చిన్న మూతులు, చిన్న చిన్న చేతులు, చేతులు చూసిన చిన్న చిన్న చేతులు, సక్కని నాన్నగాడు. దిష్టి పెట్టమాకండి, ఓకేనా? మీరేమనుకోద్దండి, ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, నెగిటివ్ అయితే చేయకండి, సరేనా? నెగిటివ్ కామెంట్స్ని అవాయిడ్ చేయండి, మీలో ఉన్న నెగిటివిటీని తీసేయండి, సరేనా? అంటే కొంతమంది. ఇంకైతే ఈ వీడియో ఎంతే అండి, ఈ వీడియో ఇంతటితో ఇదే. ఇంకా రేపు నుంచి వెళ్ళి ఇంకా నేనేం పనికి వెళ్ళిన తర్వాత బుజ్జి అట్ట కూడా కొంచెం కొద్దిగా పని కష్టపడి ఎట్ట కూడా వీడియో తీసిద్ది. మన బేబీ అప్డేట్స్ అనేది రోజు రోజుకి ఇస్తా ఉండిద్ది. నేనైతే ఫేస్ రివ్యూ అనేది ఫేస్ చూపించానులేండి, ఒక నెల తర్వాత కానీ టూ మంత్స్ కానీ తర్వాత కానీ చూపిస్తాను. అంటే మళ్ళీ ఈ మధ్య బాగా ఫుల్ నెగిటివిటీ అయిపోయిందండి కామెంట్స్లో, మీరేం పెద్ద సెలబ్రిటీలా, మీ బేబీ ఎంత ప్రిన్సెస్లా అది ఇది అంటున్నారు, అదే అంటా ఉన్నారు. మీ అందరికి చెప్పే సమాధానం ఏంటంటే నా బేబీ ప్రిన్సెసే, మీరు అనుకున్నట్టే మేము సెలబ్రిటీసే, సెలబ్రిటీస్ కాబట్టే అటేమనుకోదులేండి, నెగిటివిటీ చేయకండి సరేనా. అంటే మా ఆనందం మాది, అంటే మా ఆనందాన్ని మీతో పంచుకోవాలని మేము ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. కానీ మీరు దాన్ని నెగిటివ్ తీసుకుంటే అది నెగిటివ్ కనబడుద్ది, పాజిటివ్ తీసుకుంటే పాజిటివ్ కనబడుద్ది.
అట్లా అటెక్కే కొబ్బరి నూనె డబ్బా. అట్లే బాబా.
ఓకేనా? అదండి సంగతి.
బుజ్జ కొబ్బరి.
అంతే అండి. ఈ వీడియో అయితే ఈ వీడియోకు మీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.